ఏ ఆదివారం అని మాట్లాడుకున్నాం? మట్టల ఆదివారం అని మాట్లాడుకున్నాం. మట్టలు ఆదివారం అని ఎందుకు పెట్టారంటే, మట్టలు ఎప్పుడూ కూడా ఆయనకు మట్టలు పట్టుకొని ఆయనకు జయం చెప్పల. ఈ మూడున్నర సంవత్సరాల సేవా పరిచర్యలో ఎప్పుడూ ఆయన్ని ఎవ్వరూ ఊరేగించలేదు. తిట్టులు, అవమానాలు, వడ్రంగోడు కొడుకు, లేకపోతే ఈయన ఏంటో ప్రవక్తలాగా మాట్లాడుతున్నాడు, ఈయన దేవుళ్ళలాగా మాట్లాడుతున్నాడు, ఆరిపోసుకున్నారు యేసు ప్రభు వారిని. అలాంటి వ్యక్తి సడన్గా ప్రత్యక్షమైపోయాడు ఒలీవు కొండ దగ్గరికి. ఏమని చెప్పాడంటే, ప్రత్యక్షమైపోయి శిష్యులు పిలిచాడు. శిష్యులు పిలిచాడు. శిష్యులు పిలిచి, ఇదంతా మీకు తెలుసు కాబట్టి రిఫరెన్స్లో అంత అవసరం లేదని నేను అనుకుంటున్నాను, కాబట్టి మీరు జాగ్రత్తగా వినాలి. ఎదురుగా ఉన్నటువంటి గాడిదను మీరు కట్టబడిన గాడిద అన్నాడు. అంటే ఆయన చూడండి, దేవుడుగా లేఖనముల యొక్క నెరవేర్పు. జకరయా తొమ్మిది తొమ్మిది, ఎవరు బైబిల్ తీయద్దు, జకరయా తొమ్మిది తొమ్మిది, యెషయా గ్రంథం తొమ్మిది ఆరు, జకరయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయము, ఇలా లేఖనాల యొక్క నెరవేర్పు ప్రకారము ఆయన దేవుడు చిత్తమును జరిగిస్తూ, దేవుణ్ణి మాత్రమే మహిమపరుస్తూ, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఏ విధముగా ఈ భూలోకానికి పంపించాడో ఆ లేఖనము నెరవేర్చడానికి ఆయన ఒలీవ కొండ దగ్గర నుండి బెత్పేగా అనే గ్రామమునకు వచ్చాడు. వచ్చి ఏ మూమెంట్ మారిపోయింది చూసారా? ఆయన మాట్లాడే విధానం కానివ్వండి, ఆయన భాష కానివ్వండి, ఆయన అధికారము కానివ్వండి, ఎలా ఉందో మీరు గమనించాలి. శిష్యుల్ని పిలిచారు. మీకెదురుగా ఉన్న గ్రామానికి వెళ్ళి కట్టబడి ఉన్న గాడిద మీకు కనిపిస్తుంది. గాడిద పిల్ల ఉంటుంది, గాడిద ఉంటుంది. మీరు దాన్ని విప్పుకొని రండి. మీరు కొంతమంది అనుకోవచ్చు, అయినా గాడిద ఎవరిదో కదా, అడగాలి కదా, పర్మిషన్ తీసుకోవాలి కదా. ఏమంటే గాడిద మీదే కదా, యేసు ప్రభు వారు అడుగుతున్నారు, ఆయన యెరూషలేము వెళ్ళాలంట అని అడగాలి కదా. అయినా కూడా అడగమని చెప్పలేదు. కానీ ఇన్ కేస్ ఎవరన్నా మిమ్మల్ని అడిగితే ఇది ప్రభువుకు కావాలని చెప్పండి అన్నాడంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. ఆ పాయింట్కి మనం వద్దాం. ఇప్పుడు మనం జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం బైబిల్ ఓపెన్ చేసి చదువుదాం. జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఎంతసేపా?
సీయోను నివాసులారా,
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి.
బాగా అంటే అంతకుముందు సంతోషం వేరు, ఇప్పుడు వేరే, ఇప్పుడు వేరే సంతోషం. బాగా అంటే భాగ్యలక్ష్మి అర్థమైంది నీకు?
ఈ రాజు
బాగా సంతోషం ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది నీకు? మీ తమ్ముళ్ళు వస్తే, మీ నాన్న వస్తే, మీ అమ్మ వస్తే. అమ్మవారు ఇంటి వైపు వారు వస్తే ఎవరన్నా మనల్ని పట్టుకోగలరా చెప్పండి? ఇక్కడ చూడండి, బాగా సంతోషించండి అమ్మా, ఉల్లసించండి. ఎందుకో తెలుసా?
రాజు నీతిపరుడును నీతిపరుడును
నీ రాజు నీ రాజు ఇప్పుడు ఒక ప్రత్యేకమైన విధానంలో ఎంటర్ అవుతున్నాడు. నీతిపరుడు,
రక్షణ గలవాడును,
రక్షణ ఇచ్చేవాడు, దీనుడు, గాడిద గాడిద పిల్లను ఎక్కి.
దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకొచ్చుచున్నాడు.
అది గాడిద తీసుకొచ్చారు కానీ ఆయన గాడిద ఎక్కలేదండు, గాడిద పిల్ల ఎక్కాడు. ప్రత్యక్షం పరోక్షం. పరోక్షంగా దేవుడు పెద్ద గాడి మీద ప్రయాణించుంటాడు యెరూషలేం వరకేమో, ఈయన చిన్న గాడిద పిల్లనెక్కాడు. పాత నిబంధనలో అపవిత్రముగా చూసే గాడిద ఆయన జయోత్సవముతో యెరూషలేం వెళ్తున్నాడు. రాజు అంటున్నారు, రాజుగారు గుర్రం మీద వెళ్ళాలి కదా, కానీ ఏం పిలిపించుకున్నాడు? గాడిదని పిలిపించుకున్నాడు. ఆవలించండి, ఆవలించండి, గట్టిగా మాట్లాడినా. ఒలీవ కొండ దగ్గర నుండి బెత్పేగా బేతనియాకు వచ్చాడు. అదే ఒలీవ కొండ మీదకు రెండవ రాకడలో ఆయన అడుగు పెట్టబోతున్నాడు. గాడిద అంటే బరువులు మోసేది, సరుకులు రవాణా చేయటానికి ఉపయోగించేది. ఎవడన్నా లెక్క చేస్తాడా గాడిదను? ఆ గాడిద వెనక్కెళ్ళి ఎవడన్నా పట్టుకుంటాడా? గాడిద వెనక్కి వెళ్తే ఏం చేస్తుందో తెలుసు కదా.
అలాంటి విలువలేని గాడిదను ఆయన పిలిపించి దాని మీద కూర్చున్నప్పుడు అందరికి ఒక మూమెంట్ వచ్చేసింది, అందరికి ఒక ఉత్సాహం వచ్చేసింది. అందరూ ఆ ఖర్జూర పట్టలు పోజేస్తున్నారు, బట్టలు గాడిద మీద వేశారు, రోడ్ల మీద వేశారు. ఇదంతా వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అందరూ ముందు శిష్యులు ప్రారంభించారు, తర్వాత వీధుల్లో సమాజం అందరూ ఓ ఆయన యెరూషలేము వెళ్తున్నాడు, పస్కా బలి పశువుగా తన్ను తాను అప్పగించుకోవడానికి బయలుదేరుతున్నాడని అర్థమైపోయింది వాళ్ళకి. కొంతమందికి అప్పటికే అర్థం కాల, తర్వాత బలి పెరిగింది వాళ్ళకి. ఓ నిజమే, అందరూ అందరూ ఇప్పుడు మీరు లూకా సువార్త చూడండి, పంతొమ్మిదవ అధ్యాయం, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. పిలిచి వెళ్ళండి, కనబడును, కూర్చుండలేదు, అడిగితే. ఇక్కడ నాకేం గుర్తొస్తుందంటే, నానా రవి అక్కడికి వెళ్ళిరా, అలాగే అన్న, బలరాం, కిరణ్, శేఖర్, ఆ పని చేసేయండి మీరు అంటే సేవకుడికి ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఆ వ్యక్తి నో అనరు, చేస్తారు. ఆ గాడిద ప్రభువు కంటే ఎవడో మాట్లాడు, అడ్డగించడు. ప్రభువుకి ఎవరు నో చెప్తారో వాళ్ళకి పనులు చెప్తాడు. సంఘ కాపరి ఎవరు నో చెప్పరో ఆ కుటుంబానికి బాధ్యతలు అప్పగిస్తాడు. పరిచర్యకు ఏ కుటుంబం ఇష్టపడుతుందో, దేవుడి సేవ అంటే ఏ కుటుంబానికి ఇష్టమో సేవకుడికి తెలుసు.
మిమ్మల్ని ఎవరు అడగరు, ఇన్ కేసు అడిగితే ఇది ప్రభువు కావాలని చెప్పండి. ప్రభు అడిగితే ఎవడన్నా నో అంటాడా? చెప్పండి అమ్మా. ఇప్పుడు ఊరికి నేను అందాం సరదాగా, నోరు తెరుచుకుని అడుగుదాం, ఊరిని అనుకుందాం. మౌనిక నాన్న అడిగి ఒక కిలో నాటుకోడి పంపించమ్మా అన్న అనుకో, ఈవన్నా స్లోగా చెప్పిద్దని ఆయన పరుగులు తీసుకుంటూ వచ్చేస్తాడు. డబ్బులు తీసుకుంటాడా? తీసుకోడు. అంటే ఏంటి? మన మీద ఉన్నటువంటి ప్రేమ గౌరవాన్ని బట్టి. ఇప్పుడు అబ్రహాముని దేవుడు ఏమన్నాడు? నీ కొడుకు నాకు బలి ఇవ్వాలి అన్నాడు. నో అన్నాడా? ఇక్కడ ఆలోచించండి, ఎన్ని సంవత్సరాలకు కొడుకు ఇచ్చావు, మళ్ళీ బలి బలిని కోరుతున్నావు అని ప్రశ్నించాడా? నో అన్నాడా? వెళ్ళిపోయాడు. అలాగే ఆ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మనము ముందుకు మనం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుతుంది. ఎన్ని రోజుల ముందు అక్కడికి వచ్చాడో తెలుసా? యెరూషలేముకి వెళ్ళే ముందు ఆరు రోజుల ముందు వచ్చాడు. అక్కడ ఒక సంఘటన జరిగింది కదండి, ఏంటి చెప్పండి మీ నోటితో? చచ్చిపోయిన లాజరుని లేపాడే, ఆ ఇంట్లో ఆయనకు అభిషేకం జరిగింది. విలువైన అత్త జటామాంసము అత్తరతో ఆయన ఏం చేశారు? అభిషేకించారు. మీ నోటితో చెప్పండి, ఏం చేశారు? అక్కడ కొంతమందికి ఇష్టం లేకపోయినా ఇస్కరియోతు ఏదో ఏదో పెద్ద ఆయనకి ఆయనకి ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు ఈ అత్తను ఎందుకు ఇలా వేస్ట్ చేస్తున్నారు అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు? నా భూస్థాపన నిమిత్తం ఆమెని చేయనివ్వండి అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. దేని నిమిత్తం చేయనివ్వండి? నా భూస్థాపన నిమిత్తం ఆమెను ఎవరిని అడ్డుకోవద్దు. ఆయన ఇక్కడ చూస్తే మనం జెకర్యా గ్రంథంలో చదివాం, మూడు మాటలు చూస్తున్నాం. ఆయన ఎవరంట? నీతిపరుడంట. ఈ నీతిమంతుడు వస్తుంటే అందరూ అరుస్తున్నారంట. ఎవరు వస్తున్నారు? నీతిమంతుడు వస్తున్నాడు, నీతిపరుడు వస్తున్నాడు. ఆయన యెరూషలేములోనికి వస్తున్నాడు. ఏమంటే యెరూషలేము గురించి ఆయన ఒక మాట అన్నాడు, మీకు తెలుసు కదా. ఇదే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటో వచనం చూడండి, చదవండి. ఏడ్చాడండి, దాన్ని చూసి ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడమ్మా?
చాలా అది తర్వాత జరిగింది. దానికి ముందు చూసారా, దాన్ని చూసి ఏం చేశాడు? ఏడ్చాడు. మీరు ప్రవక్తలను చంపేశారు, మీ కర్మ, నేనేం చేయను, మీరు నా మాట వినలేదు, మీరు లెక్క చేయలేదు, మీకు నాశనం వచ్చేసింది ఇప్పుడు. కరెక్ట్గా ఆయన చెప్పినటువంటిది డెబ్బై క్రీస్తు శకం డెబ్బైలో టైటస్ రోమా చక్రవర్తి యెరూషలేము మీదకి దండెత్తి యెరూషలేము దేవాలయంలో రాయ రాయి మధ్యలో బంగారం పెట్టి కట్టారంట. యెరూషలేము దేవాలయమును రాయి రాయి మధ్యలో బంగారం పెట్టి కట్టిన దాన్ని దాన్ని కూలగొట్టేసి టైటస్ ఏం చేశాడంటే ఆ బంగారం మొత్తాన్ని తీసుకెళ్ళిపోయాడు. యేసు ప్రభు చెప్పింది డెబ్బయో సంవత్సరంలో జరిగింది. ఈ ప్రవచనాలన్నీ కూడా ఆయన నెరవేరుస్తూ నెరవేరుస్తూ ఆయన ఆయన నీతిపరుడుగా ఆరాధించబడుతూ ఆయన రెండో పాయింట్ రక్షణలోకి వెళ్ళబోతున్నాం మనం. నీతిమంతుడుగా ఆయన వస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనల్ని నీతిమంతులుగా ఆయన చేశాడు. చేశాడా చేయలేదా? చేశాడు. ఇప్పుడు మనం మనం ఎలా దీన్ని అన్వయింపజేసుకోవాలి? నీతిమంతులు ఆరాధించకుండా ఉండగలరా? చెప్పండి. ఒక మాట నేను, ఒక మాట మీరు. నీతిమంతులు సువార్త చెప్పకుండా ఉండగలరా? నీతిమంతుడు ఖర్జూరములే మువ్వు వేస్తాడు. నీతిమంతుడికి ధైర్యం ఉంటుంది. నీ కుటుంబంలో, నీ ఇరుగు పొరుగువారు, నీ రక్త సంబంధుల్లో నీ నీతిని వారికి కనపరచులాగన నువ్వు ఉండాలని దేవుడు నిన్ను నీతిమంతుడుగా నన్ను నిన్ను చేశాడు. ఆయన నీతిమంతుడు వస్తున్న దాన్ని బట్టి వాళ్ళు ఎంత ఆరాధించారంటే, ఎంత అరిచారంటే, ఎంత కేకలేశారంటే, లూకా పంతొమ్మిది ముప్పై ఏడు చదవండి. మైకిలో చదవకూడదు.
దిగుచోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు, ప్రభువు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో.
సంతోషిస్తూ అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, మీరు ఎలా నిద్రపోబుద్ధి అవుతుంది మీకు? గుమ్మములారా మీ తలల పైకెత్తండి, మీ కళ్ళు బాగా తెరవండి.
ఏమంటున్నారండి? చదవమ్మ, ఏమంటున్నారు?
పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దంతో దేవునికి స్తోత్రము చేయసాగిరి.
అని ఏం చేస్తున్నారు? ఆరాధిస్తున్నారు. నీతిమంతుడు బాధ్యత సంఘములో సమాజంలోనూ పనిచేసే చోట నీ నీతిని కనపరుచుకోవటం. రెండో పాయింట్ ఏంటమ్మా? రక్షణ గలవాడు. ఆయన రక్షణ గలవాడు కాబట్టి రక్షించాడు, రక్షిస్తున్నాడు. యెరూషలేమును రక్షించడానికి వెళ్ళాడు. అక్కడ ఏం జరుగుతుంది? అక్రమాలు జరుగుతున్నాయి. యెరూషలేములో ఏం జరుగుతుంది? వ్యాపారం జరుగుతుంది. రోకలు మార్చుకునే వాళ్ళు ఉన్నారు, పావురాలు అమ్మేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఆయన వెళ్ళి చెల్లా చెదురు చేసి నా మందిరం ఏమన్నాడు? ఏమన్నాడు బెదర్స్? బెదర్స్ నా మందిరం ప్రార్థనా మందిరం. మీరేం చేశారు? దాన్ని దొంగల గుహ చేశారని. అయి రక్షణ గలవాడు అంటే ఆయన తన దేవాలయమును రక్షించుకున్నాడు, ప్రార్థనా మందిరాన్ని రక్షించుకున్నాడు. అక్కడ ఆయన రాజుగా వెళ్ళాడు, నీతిమంతుడుగా ఎంటర్ అయ్యాడు. రక్షణను ఆయన అక్కడ చూపిస్తాడు. ఇక్కడ మనం ఎలా అన్వయింపు చేసుకోవాలి చెప్పండి? మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది చూడండి. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది, త్వర త్వరగా.
నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద చే చే నేర్చు నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక ఎత్తుకొని. ఓకే,
ఏ
మొదటి మొదటి మాట ఏం చదువుకున్నాం? ఆయన ఎవరో? నీతిమంతుడు. రెండో మాట ఏంటి?
సాత్విక
రక్షణ గలవాడు. మందిరాన్ని ఏం చేశాడు? రక్షించుకున్నాడు. ఓకే, ఇప్పుడు మన మందిరం ఏంటి? మనం చూసి ఈ మందిరమా? ఏమండి, ఈ మందిరమా? ఈ మందిరం. దీన్ని కాపాడుకోవాలి. ఈ మందిరం కోసం ప్రాణం పెట్టాడా? ఈ మందిరం కోసం ప్రాణం పెట్టాడా? చెప్పండి.
ఈ మందిరం కోసం ఆయన చనిపోయాడా? ఈ మందిరం కోసం చనిపోయాడా? కాబట్టి మనము మనము రక్షణ సునాదమును మనం అందించేవారుగా, ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటి? దీనుడు. ప్రపంచంలో ఎవడన్నా దీనుడు ఉండడంటే ఆయన యేసు ప్రభువారే. దీనుడు, తండ్రి కోసం తగ్గించుకున్నాడు, దేవుడి చిత్తము నెరవేర్చాడు, తన ఇష్టమును జరిగించుకోవడానికి రాలేదు, తను తాను తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడో మనం వివరించలేం. ప్రభువుని నమ్ముకున్నప్పుడు చాలా మనం చాలా సాఫ్ట్గా ఉంటాం కదా. కొత్తలో దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు రాను రాను ఏమైపోద్ది మనకి, ఈలోపు ఎవరో పరిచయం అవుతారు వంకరోళ్ళు, వీళ్ళు సీనియర్లు అయిపోతారు, పాస్టర్ గారిని తిట్టే స్థాయికి వచ్చేస్తారు, దేవుణ్ణి కూడా విమర్శించే స్థాయికి వచ్చేస్తారు. తప్పు కదా అది? తప్పే. నేను చేసిన తప్పే, మీరు చేసిన తప్పే. ఏమండో, దీనత్వం హీనత్వం కాదు, దీనత్వం దైవత్వం. గుర్తుపెట్టుకోండి. ఆయన ఎవరు? దీనుడు. మనల్ని కూడా అదే ఆశిస్తున్నాడు. మన కొన్నిసార్లు కులగర్వం అడ్డుపడే, ధనగర్వం, లేక చదువు గర్వం, అందగర్వం, ఇవన్నీ అడ్డుపడతాయి. ఆయన దీనుడు. అందుకే పౌలు గారు అన్నారు, రోజు నా శరీరాన్ని నలకొట్టుకుంటున్నాను అన్నాడు. ఎందుకు? శరీరం వల్ల నాకు ఇబ్బందులు ఉన్నాయి, రోజు నలకొట్టుకుంటున్నాడంట. ఎవరు దీనుడై విరిగి నలిగిన మనస్సు కలిగి వారిని నేను దృష్టిస్తున్నాను అన్నాడు. పాట ఉన్నట్టుంది, ఆ వచనం బాగుంది. ఎందుకంటే కొంతమంది నిద్రపోతున్నారు, నేనేమో స్లోగా మాట్లాడాల్సి వస్తుంది, అందుకు మాట్లాడతాను. కొంతమంది చక్కగా నిద్రపోతున్నారు. పాట లేకుంటే దీనులను పైకి
లేవనెత్తువాడవు, బీదలను కరుణించు యేసు నీవు.
కరు యేసు నీవు
దీనులను పైకి లేవనెత్తువాడవు, బీదలను కరుణించు యేసు నీవు.
లేవనెత్తు వాడవు యేసు నీవు.
నీ ప్రేమ హస్తాలలో నన్ను దాచి, నీ ప్రేమ హస్తాలలో నన్ను దాచి ఆదరించి కాపాడే దేవుడవు నీవు.
నీ వంటి వారు ఎవరున్నారి లోకంలో యేసయ్యా, నీవే నా దేవుడవేసయ్యా. నీ వంటి వారు ఎవరున్నారి లోకంలో యేసయ్యా, నీవే నా దేవుడవేసయ్యా.
హల్లెలూయా. ఆయన ఎవరో? నీతిమంతుడు. ఆయన ఎవరో? రక్షణ గలవాడు. ఆయన ఎవరో? దీనుడు. ఇవన్నీ పట్టుకొని ఆయన ఊరేగించులో వెళ్తుంటే అన్న, ఓ ఈయన మనల్ని స్వస్థపరిచినోడు వస్తున్నాడు కదా, ఈయన మనల్ని బాగు చేస్తున్నాడు కదా, ఈయన మన అమ్మాయి జ్వరం తగ్గించినోడు వచ్చేసేస్తున్నాడు ఇటు, వా పట్టుకోండి మట్లో, వేసేయండి చీరలో, రోడ్డు మొత్తం ఆయన వేసి గొప్పగా ఓ మనల్ని పోషించినోడు, మనల్ని స్వస్థపరిచినోడు, ఇదిగో దేవుడి చిత్తాన్ని జరిగిస్తున్నవాడు, దేవుడిని మహిమపరిచినవాడు వస్తున్నాడు, తను తాను తగ్గించుకొని జెరూసలేముకి, మనకు పండగే పండగ అని మామూలుగా హడావుడి చేయలేదంట. మనం చేసే హడావుడి ఏముందా? లేలే అంటే అలే పాట పాడమంటే పాట పాడలేం, నోరు తెరవలేం, చెక్కం పెట్టేసుకుంటాం, బైబిల్ చూడం, పాటలు పాడం, కుదురుగా కూర్చోవాలంటే ఒక గంట కష్టం చర్చిలో. క్రైస్తవ విలువలు తగ్గిపోతున్న దినాల్లో మనం ఉన్నాం. క్రైస్తవ విలువలు తగ్గిపోతున్న దినాలు. పౌరుషం కలిగి మన నీతిని ప్రకటించాలి. పౌరుషం కలిగి ఆయన రక్షణ గురించి మనం ప్రకటించాలి. ఎవరి దగ్గర తగ్గించుకోవాలో వాళ్ళ దగ్గర తగ్గించుకోవాలి. ఏది మనల్ని అడ్డుకోకూడదు. నీ జీతం మరుగునుంచుకో, నీ ఆస్తి మరుగునుంచుకో, నీ కులం కనపడినీకు, నీ ఆత్మీయ గర్వం కనపడిని మాకు. దేవుని మహింపరుస్తూనే ఉండు, ఆరాధిస్తూనే ఉండాలి నువ్వు నిత్యము అన్ని స్థలాల్లో. ఈ మట్లాదివారం సందర్భంగా మనము అలాంటి ధైర్యముతో ముందుకు ఉందాం. ఈ పాట పాటల పుస్తకం లేదంటున్నారు కదమ్మా, పాడండి మీరు. ఓ సన్నను చూ రాదా? రాదా ఎవరికి? సర్లే, నాకు రాదు. కళ్ళు మూసుకుందాం ఒక రెండు నిమిషాలు. ఆ మూడు పాయింట్ల గురించి ఆలోచించండి. ఆ మూడు పాయింట్ల గురించి ఆలోచిద్దాం. అమ్మా సహోదరుడా, ఆయన నీతిమంతుడిగా మనం చేశాడే, మనం నీతిని ప్రకటిస్తున్నామా? సంపద ఆయన రక్షణ ఇచ్చాడే, ఆ రక్షణ గురించి ఎవరికని చెప్పామా ఇప్పటి వరకు? ఆయన దీనుడే, మనలో దీనత్వం కనపడుతుందా? గర్వం కనపడుతుందా సహోదరుడా? ఆయన పోషించిన వాడు, ఆయన స్వస్థపరిచిన వాడు, అద్భుతాలు చేసిన వాడు, ఆయన చిత్తాన్ని జరిగించడానికి ఈ రోజున మనకు భాగ్యం అనుగ్రహించాడు, ఇంకా ఉంచాడు. ప్రార్థన చేయండి.